లేదు ఏం కాదులే అనుకుంటే కనుక ఇట్లాగే బదనాం చేసేటందుకు దేశవ్యాప్తంగా ఇట్లాంటి తయారవుతాయి చాలా ఇష్యూస్.
హ్మ్. కానీ వైసీపీకి, టీడీపీకి ఇటువంటివి జరిగినప్పుడు తేడా చూసుకుంటే ఇక్కడ చాలా వేగంగా స్పందించిందనుకోవాలా టీడీపీ. ఇంతకు ముందు ఘటనలో బ జగన్మోహన్ రెడ్డి గారు అంత వేగంగా స్పందించిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చంద్రబాబు దగ్గర నేర్చుకోవాల్సింది, తెలుగుదేశం దగ్గర నేర్చుకోవాల్సింది. ఇప్పుడు ఆ అవంతి శ్రీనివాస్ మీద వచ్చినప్పుడు, గోరంట్ల మాధవ్ మీద వచ్చినప్పుడు వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం అని అన్న అని ఉంటే గౌరవం ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదే,
మొన్న కూడా దువ్వాడది అంత హడావిడి జరిగినా ఆ ప్లేస్‌లో వేరే వాడిని పెట్టారు తప్ప సస్పెండ్ అనేది ఇమ్మీడియేట్‌గా చేయలేదు.
సస్పెండ్ చేయలేదు, వాటికి కూడా చేయలేదు.
చేయలేదు. అవును.
ఇరవై ముప్పై రోజుల పాటు అది కూడా ఎపిసోడ్ అంతా సినిమా చూసినట్టు వీళ్ళు కూడా దాంట్లో టీవీ ఎదురుకుండా చూస్తా కూర్చున్నారు,
హ్మ్. పోనీ వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలు రోడ్డెక్కారు. ధర్నాలు చేస్తున్నారు. హ్మ్.
అయినా కూడా చేయలేదు.
హ్మ్.
కాబట్టి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది వాళ్ళకి, అదేదో చాలా అంటే ఇవి జనం ఎమోషన్స్తో ముడిపడి ఉన్నాయి అంశాలు, దీంట్లో మనం స్పందించాల్సి ఉందని అనుకోవట్లా వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే చాచి చెంపదెబ్బ కొట్టేటటువంటి చర్య ఇది jagan పార్టీకి చాచి చెంపదెబ్బ కొట్టే సమాధానం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా ఆరోపణ రాగానే అట్లా తీసేసాం.
హ్మ్. అవును.
వెంటనే నేను వైసీపీ వాళ్ళు అంటున్నారు, ఏది అమ్మాయి ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కూడా కంప్లైంట్ చేస్తే కూడా పట్టించుకోలేదట, తర్వాత ప్రెస్ మీట్ పెట్టాక మీడియాలోకి వచ్చాక చెప్పారు.
హ్మ్. అవును. పట్టించుకోలేదట. మీడియాలోకొచ్చాక హ్మ్.
ఎస్, మరి అతనిది అతని పేరేంటి,
గోరంట్లదా? గో హ్మ్.
దువ్వాడది బహిరంగ రోడ్డు మీదకి వచ్చి అమ్మాయిని అవును మేమిద్దరం సహజీవనం చేస్తున్నాం, లేకపోతే దాన్ని అడల్టరీ అనుకోండి.
దువ్వాడ. హ్మ్. హ్మ్.